మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అది కాక నేను మీరు అడిగిన ప్రశ్నకి ఇంకొంచెం డీటెయిల్గా విశదీకరిస్తాను. ప్రపంచంలో ఎక్కడైనా సరే ఏ నగరం డెవలప్ అవ్వాలన్నా ఫస్ట్ ల్యాండ్. ఎవరు ఊహించినంత ఒక్క పైసా తీసుకోకుండా ఇరవై తొమ్మిది వేల మంది రైతులు కుటుంబాలు తమ తాతల తండ్రుల దగ్గర నుంచి వంశపారపర్యంగా వచ్చిన ఎకరం, అరెకరం, ముప్పాతిక ఎకరాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని కోసం త్యాగం చేశారు. నేను మళ్ళీ చెప్తున్నాను, త్యాగం చేశాం. ఎవరు వదులుకోరు ఒక సెంటు భూమిని కూడా. ఇరవై ఐదు ప్యాలెస్లు ఉన్న రాజ జగన్మోహన్ రెడ్డిని ఒక ప్యాలెస్ను వదులుకోమనండి రాష్ట్రం కోసం. ఆల్రెడీ ఒక ప్యాలెస్లో ఉంటూ మళ్ళీ ఐదు వందల కోట్లు పెట్టి ఇంకొక ప్యాలెస్ కట్టుకుంటున్నాడు వైజాగ్లో. రెండోది నీరు, మూడు కనెక్టివిటీ, ఈ ప్రాంత ప్రజలకి పనిచేసే మనస్తత్వం, మాస్టర్ ప్లాన్, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు వచ్చే ఇది అనువైన నేల, ఒక్క రూపాయి లేకుండా రిటర్న్ బుల్ ప్లాట్స్ రైతులకు ఇచ్చినవి పోను పదివేల ఎకరాలు ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. ఒక ఐదు వేల ఎకరాలు డెవలప్మెంట్ కోసం ఖర్చు పెట్టినా ఐదు వేల ఎకరాలు ప్రభుత్వ పరంగా ఉంటుంది. ఒక ఎకరం ఎక్కడా ఏమీ లేని, కనీస దారి సౌకర్యాలు లేని తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరం మినిమం డెబ్బై ఐదు కోట్ల నుంచి వంద కోట్ల రూపాయల ఆక్షన్లో పోతుంది. ఇన్ని సౌకర్యాలు ఉండి ఇంత డెవలప్ అయితే ఇక్కడ యాభై యాభై కోట్లకు పైన రెండున్నర లక్షల కోట్లు చెప్తున్నాడు కదా ఈ ముఖ్యమంత్రి, ఇంత కోట్లు ఖర్చు పెట్టాలి, లక్ష కోట్లు కావాలని. ఈ ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మాలాంటి సంస్థలకి అది హ్యాండ్ ఓవర్ చేయమనండి. పది సంవత్సరాలు పోయిన తరువాత ఈ ముఖ్యమంత్రికి, ఈ ప్రభుత్వానికి ప్రతి సంవత్సరం ఐదు వేల కోట్ల రెవెన్యూ Amaravati నుంచి జనరేట్ చేసి చూపిస్తాం. పది లక్షల ఉద్యోగాలకు తగ్గకుండా యువతకి ఉపాధి కల్పించి తీరుతాం. ఇవన్నీ తప్పుడు ప్రచారాలు. నేల బాగుండదంటాడు, కోటి లక్ష కోట్లు కావాలంటాడు, ఇది ఒక కులానికి సంబంధించిందంటాడు. ఇవన్నీ ఐఐటి వాళ్ళ మీద నెపం పడతాడు. చెన్నై ఐఐటి వాళ్ళు ఇక్కడ సాయిల్ బాగలేదన్నాడు. అది very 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 good soil for suitable constructions. ఇవన్నీ తన అధికారంలోకి రావటానికి ప్రజలను మభ్యపెట్టి చేసిన ఇవి తప్ప వేరే వాస్తవాలు కాదని చెప్పి నేను చెప్తున్నాను. నేను ప్రపంచంలోనే బ్రహ్మాండమైన ప్లాన్డ్ పద్దెనిమిది కిలోమీటర్లు, పన్నెండు కిలోమీటర్లు, రెండు వందల పదహారు స్క్వేర్ కిలోమీటర్లు, ఒక కిలోమీటర్కి రెండు వందల యాభై ఎకరాల చొప్పున యాభై వేల చదరపు కిలోమీటర్లు ఉన్న పీపుల్స్ గ్రీన్ఫీల్డ్ క్యాపిటల్. నేను ఒక సివిల్ ఇంజనీర్గా కూడా చెప్పగలను, Amaravati డెవలప్ అయితే ప్రపంచంలోనే అత్యున్నతమైన రాజధానుల్లో ఒకటిగా ఖచ్చితంగా పేరు కాస్తుంది, పేరు కాంచుద్ది అనేది నిస్సందేహంగా చెప్పగలను.